అందరికీ అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలి ఆ దేవుని కోరుకుంటున్నానండి. ఈరోజు ఎట్ట రావటానికి కారణం ఏంటంటే, ఎట్టకేలకు నేను కూడా ఫ్రీ బస్ ఎక్కేసాను. ఇదిగోండి నా ఫ్రీ బస్ టికెట్ కదా. అయితే నేను ఉదయం నేను ఎందుకంటే ఇంత సంతోషంగా ఉంది, ఉదయం నేను డ్యూటీకి వెళ్ళటానికి రావటానికి మొత్తం హండ్రెడ్ రూపీస్ అయింది. పో వెళ్ళటానికి ఫిఫ్టీ, రావటానికి ఫిఫ్టీ. అయితే రోజు చూస్తున్నాను బస్ ఎక్కించుకుంటారా ఎక్కించుకోరా అని, అయినా ఇట్లా ఫ్రీ బస్ అని పెట్టారు, ఉత్తదిగానే లోకల్ వాళ్ళని ఎక్కించుకోరేమో అనే అనే భ్రమలో ఉండేదాన్నండి. ఎట్టకేలకి వాళ్ళు నేను నడుచుకుంటా వస్తుంటే బస్సు ఎక్కుదామని ట్రై చేసి ఎక్కాను. ఎక్కగానే ఎక్కించుకున్నారు. నేను టికెట్ ఎంత అండి అన్నాను. ఆధార్ కార్డు లేదండి అన్నారు. అబ్బా, అసలు నేను అప్పుడు పడిన సంతోషం మాటల్లో చెప్పలేనండి. వెంటనే నా దగ్గర మొన్న ఈ మధ్యన చిన్న రేషన్ కార్డు ఇచ్చారు, ఆ రేషన్ కార్డు చూపించాను. చూపించగలనే వెంటనే ఫ్రీ బస్ టికెట్ కొట్టేశారు. ఇంక నాకు ఇవాళ నుంచి కొంచెం నాకు అమౌంట్ సేవ్ అయిద్ది. ఎందుకంటే ఏదో చిన్న చిన్న ఉద్యోగాలు చేసే వాళ్ళకి ఇలాగ ఫ్రీ బస్సు ఇలా ఉంటే ఎంతో హాయిగా ఉంటుందండి. అసలు చెప్పుకోవడానికి కూడా అసలు నేను రోజు టీ తాగేమని టిఫిన్ చేసేమని మిగిలించుకొని ఏ ఖర్చు పెట్టుకోకుండా ఆటోలకి వెళ్ళి రావాలండి. తీరా చూస్తే ఈ రోజు నుంచి నా సంతోషానికి అసలు అసలు ఎలా చెప్పాలో అర్థం కావట్లేదండి. ఆ హండ్రెడ్ రూపీస్ మిగిలితే ఇంట్లో ఎన్ని కొనుక్కోవచ్చు చూడండి. నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఆ చిన్న రీల్ మీకు కూడా నేను లోపల కూర్చున్నప్పుడు కూడా రీల్ తీశాను చూడండి.
నాలుగు గంటలకల్లా బయలుదేరుతారు.
చూసారుగా లేడీస్ ఎక్కువ ఉన్నారు, అలాగే జెంట్స్ ఉన్నారు. కాకపోతే మన వాళ్ళే ఎక్కువ ఉన్నారు, మన లేడీసే. అందరూ ఫ్రీ, ఇది ఎంత అవ్వదు అనుకున్నా కానీ చాలా సంతోషం అండి. ఇలాగ పెట్టినందుకు మాలాంటి వాళ్ళకి ఉపయోగపడుతున్నందుకు చాలా ఆనందంగా ఉందండి. నేను అంతా ఫేక్ అనుకున్నానండి, ఎక్కించరేమో లోకల్ వాళ్ళని అనుకున్నాను, కానీ అలా ఏమీ లేదండి, ఎవరమైనా ఎక్కొచ్చు. ఇంకా ఇది మీరు కూడా ఒకసారి ఎక్కి చూస్తే కానీ అర్థం కాదండి. Thanks అండి. ఈ వీడియో కొంచెం అందరికి షేర్ చేయండి, మా నాలాగా చిన్న చిన్న ఉద్యోగాలు చేసే వాళ్ళకి. మీరు ఇచ్చే ఒక లైక్ సబ్స్క్రైబ్ వల్ల నాకు నా లైవ్ నా వీడియో ఇంకొంత ముందుకు వెళ్ళిద్ది. Thanks అండి. గవర్నమెంట్కి కూడా చాలా thanks అండి.